జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులారా, భాద్రపద మాసంలో బహుళపక్షం అంటారు, కృష్ణపక్షం అని పేరు దానికి. ఆ పదిహేను రోజుల కాలాన్ని పితృపక్ష దినాలు అని అంటారు. ఎవరైనా ఇళ్లల్లో పితృదేవతలు కనుక, అంటే తాతలు తండ్రులు ఇలాంటి వారు ఎవరైనా జరిగిపోతే, అంటే ప్రాణం కనుక పోయినట్లయితే వారిని ఉద్దేశించి ఏ తిథి నాడు వారు పరంపదించారో ఆ రోజున తిథిని ఏర్పాటు చేసుకుని బ్రాహ్మణ భోజనం కావచ్చు, ఏదైనా జలతర్పణం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మాసం చాలా చాలా విశేషమైనటువంటి మాసంలో ఈ పక్షానికి ఒక విలువ ఉంది. అయితే దీంట్లో కేవలం దేహబంధువులే కాకుండా ఆత్మబంధువులైన వారికి కూడా మనం చేసుకోవచ్చు. అలాగే గురువులు, మనకి జ్ఞానాన్ని ఇచ్చిన వారిని ఉద్దేశించి కూడా మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఎవరైనా సరే గృహంలో కానీ ఎక్కడైనా ప్రమాదవశాత్తు మరణించినట్లయితే అలాంటి వారికి ప్రత్యేకించి శాంతి కనుక చేయకపోతే అంత మంచిది కాదు. అలాంటి వారిని ఉద్దేశించి మనం చేసే ఈ జలతర్పణాదులు కానీ అర్చన కానీ మంచి ఫలాన్ని ఇస్తాయి అని శాస్త్రం తెలియజేస్తుంది. అందుకని అమావాస్య రోజున ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగిన పెద్దలందరికీ, గురువులకి అందరినీ ఉద్దేశించి మనం తది ఆరాధన చేసుకోవచ్చు. తది ఆరాధన అంటే అన్నదానం కావచ్చు, ఏదైనా. అందుకోసం మన దివ్య సాకేతం ఒక వెసులుబాటుని ఇస్తుంది. అమావాస్య రోజు ఇక్కడ మన ఆశ్రమంలోనే వైభవేష్టి అనే ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. పాంచరాత్ర ఆగమంలో శ్రీమన్నారాయణ సంహిత అని ఒక అద్భుతమైన ప్రక్రియని అందించింది. ఎవరైనా గతించిన పెద్దలు ఉంటే, ప్రమాదవశాత్తు ఏమైనా మరణం సంభవించినా అలాంటి వారికి ఉత్తమ గతి కలిగించడానికి ఈ ఇష్టి చాలా ప్రధానమైనది. దాంట్లో సాక్షాత్తు భగవంతుడే తండ్రిగా, తాతగా, ముత్తాతగా ఉండి వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపాలలో తాను ఉండి తానే ఆ పిండాన్ని గ్రహిస్తాడు, తానే కర్తగా ఉంటాడు. ఇది ఒక ఎంత అద్భుతం! భగవంతుడే నేరుగా ఉండి మన గురించి తర్పణం చేసి ఆ పోయిన వ్యక్తికి ఉత్తమగతిని కలిగించడమే కాకుండా ఆ వంశం వారికి కూడా ఒక రక్షణ చేస్తూ విష్ణుభక్తి పరాయణులుగా వాళ్ళని చేస్తాను అని తాను చెప్పినట్టు మనకుంది. అలాగే తాను ఈ లోకంలో అవతరించినటువంటి దశావతారాల్ని మనకి నిరూపకంగా పది మంది ఆ బ్రాహ్మణులకి తది ఆరాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఈ విధానం. అయితే ఈ విధానం కోసం మనకి ఇక్కడ హోమ కార్యక్రమాన్ని మన ఆగమ పండితులంతా ఏర్పాటు చేశారు. ఉభయదారులుగా ఉండేవారు యజ్ఞంలో పాల్గొవచ్చు. శక్తి లేకపోయినా పర్వాలేదు, ఈ యజ్ఞాన్ని దర్శించడానికి తప్పకుండా రండి. ఇక్కడికి వచ్చి ఆ భగవంతుడు తాను ఆరగించినటువంటి ఆ ప్రసాదాన్ని తీసుకుంటే చాలు. మీరు కూడా శక్తి లేకపోయినా ఆ పితృదేవతల నామాలను ఉచ్చరించుకోండి, ఆ పేరును చెప్పుకుని ఆ ప్రసాదం తీసుకోండి చాలు, అందరికీ మంచి జరుగుతుంది. భగవంతుడు ఎప్పుడూ ఎవరిని బలవంతం చేయడు.
నీ శక్తికి మించి చేయమని ఎప్పుడూ చెప్పడు. మన శక్తికి తగ్గట్టు చేద్దాం. జలతర్పణం ఇచ్చినా చాలు. ఆ జలతర్పణం ఇవ్వడానికి కూడా శక్తి లేకపోతే పన్నెండు గంటల దాకా ఉపవాసం ఉండి రెండు చేతులు పైకెత్తి ఆ పితృదేవతను తలుచుకొని కళ్ళ వెంట నీరు కారిస్తే చాలు. అది కూడా పరమాత్మకి సంతోషాన్ని ఇస్తుంది, ఆ పితృదేవత అనుగ్రహానికి ఆస్పదమవుతుంది అని విష్ణు పురాణం తెలియజేస్తుంది. అందువల్ల రేపు రెండో తారీఖు అమావాస్య, తప్పకుండా అవకాశం ఉన్న వాళ్ళందరూ వైభవేష్టిలో పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.